Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 300 పడింది. అంటే 250 రూపాయల నుంచి 300 వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఒక మండీలో 250, 260, 270 ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్ అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు ఇవన్నీ 150 నుంచి 250 రూపాయల వరకు అయితే జరిగాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ 210 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక్కడ యావరేజ్ రేట్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇంకా ఈ పొడికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే రెండు మార్కెట్లోనే ఇవే ధరలు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.